తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో యాసంగి రైతుభరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోనైతే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa డబ్బులను అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతులు 10 గుంటల నుంచి మొదలుకొని మనకి చూసుకున్నట్లయితే 5 ఎకరాలు 6 ఎకరాలు వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులనైతే ఈ జిల్లాలలో ఇన్ని ఎకరాల రైతులకు జమ చేయాలని కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythubarosa డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనుందో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మనకి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు కూడా జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు, ఇక దీంతో పాటుగా యాసంగి rythubarosa డబ్బులు 6,000 రూపాయల నిధుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుందో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగానైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే PM Kisan 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయబోయే 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి rythubarosa డబ్బులు 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అయితే క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల rythubarosa డబ్బుల్ని విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎటువంటి rythubarosa డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం లేదు. ఇక ఎట్టకేలకు చాలామంది rythubarosa డబ్బుల్ని ఈరోజు అయితే విడుదల చేస్తున్నారని అయితే అనుకుంటున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అనేది ఇంకానైతే రాకపోవడానికి కారణాలు అయితే ఉన్నాయి. ఇక ఎట్టకేలకు అఫీషియల్ అప్డేట్ ఈ నవంబర్ నెలలోనే రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం ఈ నవంబర్ నెలలోనే రిలీజ్ చేసినప్పటికీ అవి రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతుభరోసా డబ్బులు ఈ నవంబర్ చివరి ఆఖరులోపు ప్రతి రైతన్నల ఖాతాలలో, అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతుభరోసా పంట పెట్టుబడుల సాయం కింద 6000 రూపాయలు, దీంతో పాటుగా మనకి పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద 2000 రూపాయల నిధులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిన తర్వాత ఇటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు భారీగానైతే అప్డేట్స్ విడుదలయ్యాయి. ఇక ఈ డబ్బులు నవంబర్ నెల 15వ తారీఖు, 20వ తారీఖు నుంచి అయితే విడుదల అవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా KYC updates, NPCI link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.